చూడండి, గ్రామాలలో ఉన్న, రాష్ట్రాల్లో ఉన్న, పట్టణాలలో ఉన్న, చివరికి అడవిలో ఉన్నవారైనా దేవుని మాట ఆలకించాలి అని దేవుడు బహుబలముగా కోరుతున్నాడు. ఎందుకో తెలుసా? దేవుని మాట మనము ఆలకించినప్పుడు గొప్ప గొప్ప ఆశీర్వాదాలు కలుగుతాయి. దేవుని మాట వినటం ఎందుకు అందరూ అందరినీ వినమంటున్నారు దేవుడు? విన్నాం. అయితే దేవుని మాట ఎలా వినాలో కూడా చెప్పాడు ఆ వాక్యంలో. ద్వితీయోపదేశకాండము పదిహేనవ అధ్యాయము ఐదవ వచనములో అంటున్నాడు దేవుడు, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడల. దేవుని మందిరానికి వస్తున్న మనం ఎంత జాగ్రత్తగా దేవుని మాటలు వింటున్నాం. దేవుడంటే ఎరుగని వారే నిర్లక్ష్యంగా ఒకవేళ వినొచ్చేమో కానీ దేవుడంటే తెలిసిన మనము దేవుని మాట వింటూ ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా వినాలి. దేవుని మాటలో ఉన్న ప్రతి ఆ ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని మనము స్వీకరించగలగాలి. You have to listen to the word of God. You have to listen to the listen to God so carefully. జాగ్రత్తగా వినాలి.